నాయుడుపేట MB News. ఆహారం కల్తీ అని తెలిస్తే కఠిన చర్యలు తప్పవంటూ ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ వెంకటేశ్వర్లు. నిబంధనలకు విరుద్ధంగా హోటళ్లు, డాబాలు నిర్వాహకులు వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరికలు జారీ చేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు హోటళ్లను, డాబాలను ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ వెంకటేశ్వర్లు మరియు నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డితో కలిసి మరియు ఫుడ్ సేఫ్టీ అధికారి నర్మదాలతో కలిసి తనిఖీ నిర్వహించారు. అమరావతి, తిరుమల హోటళ్లను సీజ్ చేశారు. పలు హోటల్లో, డాబాల్లో నిల్వ ఉంచిన మాంసాన్ని బయటపడవేశారు. ఈ సందర్భంగా ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి ఒక్క హోటల్కు లైసెన్సులు, రిజిస్ట్రేషన్లు తప్పనిసరి అని ఆయన అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే హోటళ్లను, డాబాలను సీజ్ చేసే చర్యలు తీసుకుంటామన్నారు. ఆహారం కల్తీ అని తెలిస్తే సమాచారం అందిన వెంటనే చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. ఇకనైనా హోటళ్ళు, డాబాలు నాణ్యతమైనటువంటి ఆహారం తయారు చేసి ప్రజలకు అందజేయాలని ఆయన అన్నారు.
కావాలని మూసేసారు ఈరోజు వాళ్ళు. సార్, ఒక్క ముందు రండి సార్.
మరి నాలుగు ముక్కలు చేసి ఇది బాయిల్డ్ సార్, మేము బార్బిక్యూ కూడా.
कलर डाल दिया क्या कि सारा पूछ लेते।
फ्रिज में सामान नहीं है, नहीं है, खत्म हो गया।
आप आप बोल सकते हैं।
हाँ?
वस्ताना लेडीज ओनर వాళ్ళు వాళ్ళు సప్లై చేయాలి. వాటర్ రిపోర్ట్ సేఫ్ అంటేనే మీకు ఫుడ్ లైసెన్స్ ఇస్తారు. ఇమీడియట్గా తీసుకోండి వీటిని.
ఇతర సిబ్బందితో మా ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంటు అన్ని మన నాయుడుపేటలో ఉన్నటువంటి హోటల్స్ని, డాబాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఏంటంటే, ఫ్రిడ్జుల్లో రోజుల తరబడి మాంసాన్ని నిల్వ చేస్తున్నట్టుగా గుర్తించడం జరిగింది. ఆ ఫ్రిడ్జ్ల యొక్క వాడకం కూడా చాలా దారుణా దారుణంగా ఉంది. వాటిని అన్నింటినీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే రెండు హోటల్స్ని సీజ్ చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. మిగతా హోటల్స్లో రంగులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఫుడ్లో కలర్స్ వాడడానికి వీల్లేదు. బిర్యానీస్లో కానివ్వండి, చికెన్లో కానివ్వండి, ఏ విధమైనటువంటి కలర్తో పనిలేదు. కలర్స్ లేకుండా పెట్టమని చెప్పి పబ్లిక్గా మనం వాళ్ళకి ఇన్సిస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా హోటల్స్ వాళ్ళు ఈ కలర్స్ లేకపోతే ప్రజలు మాకు కలర్ లేదేంటి, ఇదేం చికెన్ అంటున్నారు అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. కలర్స్ వల్ల చాలా జీర్ణకోశమైనటువంటి సంబంధమైనటువంటి అనేక వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ మీడియా సోదరులు కూడా ఎక్కడ ఏ విధమైన ఏ హోటల్లో కానీ కలర్ వేశారు అంటే తప్పనిసరిగా మా దృష్టి తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏ విధంగా.
ఉన్న హోటల్స్ అన్నిటిని కూడా ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ కమిటీ వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు. వారు మరియు మున్సిపల్ సిబ్బంది, పోలీసు, రెవెన్యూ అందరూ కలిసి మేము హోటల్స్ను తనిఖీ చేయడం జరిగింది. అందులో అమరావతి హోటలు, తిరుమల హోటల్, ఆ రెండిట్లో శానిటేషన్ పరంగా కుళ్ళిన ఆహార పదార్థాలు అవన్నీ గుర్తించడం జరిగింది.
వికే డాబా.
ఆ రెండు హోటళ్ళను సీజ్ చేయడం జరిగింది. తదుపరి మేము మళ్ళీ విజిట్ చేసి మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే మళ్ళీ తిరిగి ఓపెన్ చేసానికి మేము అవకాశం ఇస్తాం. మాకున్న అధికారం మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఆ రెండు హోటళ్ళు సీజ్ చేయడం జరిగింది. మిగతా హోటల్స్ అన్నిటిని కూడా పరీక్షించినాం. ఎక్కడ కూడా అంటే చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకోమని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. నిరంతరం ఇది జరుగుతుంది. హోటల్స్ వాళ్ళందరూ దయచేసి అర్థం చేసుకొని నాణ్యమైన ఫుడ్ని పెట్టండి అందరూ కూడా.